వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో రైతుల ప్రధాన సమస్యలను శాశ్వతంగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన పార్టీ అభ్యర్థులనే గెలిపించుకుని కేంద్రంలో రైతు రాజ్యం స్థాపించుకుందామని telangana రైతు రక్షణ సమితి అధ్యక్షులు పాకాల శ్రీహరిరావు రైతులకు పిలుపునిచ్చారు. sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లిలోని రైతు వేదికలో telangana రైతు రక్షణ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో రైతన్నా ఇంకెన్నాళ్లు మనకు ఈ అప్పుల బ్రతుకులు అనే గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ పార్లమెంటు ఎన్నికల్లో తమ రైతుల కోసం ఆలోచించే పార్టీ అభ్యర్థులకు ఓట్లేసి గెలిపించుకుంటామని telangana రైతు రక్షణ సమితి ఆధ్వర్యంలో sangareddy జిల్లాకు చెందిన వివిధ మండలాల రైతులు ఈ సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం చేశారు. ఈ సందర్భంగా telangana రైతు రక్షణ సమితి అధ్యక్షులు పాకాల శ్రీహరిరావు మాట్లాడుతూ, జనాభాలో 50% పైగా వ్యవసాయం పైన ఆధారపడి జీవిస్తున్న రైతులమందరం ఏకమైనప్పుడు రాజకీయ పార్టీలన్నీ దిగి వస్తాయని, మన సమస్యలన్నింటినీ పరిష్కరించుకునేందుకు ఐకమత్యంతో ముందుకు వెళ్లాల్సిన సమయం ఆసన్నమైందని రైతులకు గుర్తుచేశారు. రైతుల సమస్యలను ప్రమాణ స్వీకారం రోజునే శాశ్వతంగా పరిష్కరిస్తామని మొదటి సంతకం చేస్తామని ఏ పార్టీ వారైనా వారి మానిఫెస్టోలో పెట్టి మనకు నమ్మకం కలిగిస్తారో ఆ పార్టీ పార్లమెంటు అభ్యర్థులనే గెలిపిద్దామని చెప్పారు. రైతులు పండించిన పంటకు లాభసాటి ధర నిర్ణయించాలని, ఎంఎస్పీతో రైతులకు ఏమీ మిగలడం లేనందున సాగుకు పెట్టిన పెట్టుబడికి 3 రేట్లు తగ్గకుండా ఎంఎస్పీ నిర్ణయించాలన్నారు. ప్రకటించిన మద్దతు ధరకు చట్ట బద్ధత కల్పించాలని, బహిరంగ మార్కెట్లో ప్రకటించిన ఎంఎస్పీ కన్నా తక్కువ ధర ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎంఎస్పీ ప్రకారం రైతు పండించిన పంటను కొనాలని డిమాండ్ చేశారు. పంటల బీమా పథకంను తికమక పరచకుండా కేంద్ర ప్రభుత్వమే మొత్తం ప్రీమియం భరించి ఏ కారణంచే గాని ఏ దశలో గాని పంట నష్టం జరిగితే 30 రోజులలోపు సంబంధిత రైతుకు జరిగిన నష్టానికి తక్కువ కాకుండా నష్ట పరిహారం చెల్లించే విధంగా అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని అన్నారు. మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకాన్ని కూలీలు అవసరమున్న అన్ని వ్యవసాయ పనులకు సంబంధిత రైతు 50% ఖర్చు భరించే విధంగా అనుసంధానం చేయాలని పేర్కొన్నారు. రైతులు, కౌలు రైతులు మరియు రైతు కూలీలు తరతరాలుగా చెల్లిస్తున్న ప్రైవేట్ అప్పుల అధిక వడ్డీ నుంచి శాశ్వతంగా కాపాడడానికి పంట రుణాలకు అదనంగా ష్యూరిటీ లేకుండా బ్యాంకుల ద్వారా 5 లక్షల రూపాయల ప్రత్యేక రుణ సౌకర్యం కల్పించాలని కోరారు. శరవేగంగా అభివృద్ధి చెందుతూ ప్రపంచంలోనే ఐదో ఆర్థిక శక్తిగా ఎదిగిన మన దేశంలో రైతులు, రైతు కూలీలు, వారి కుటుంబ సభ్యులు సమాజంలో గౌరవంగా బ్రతకడానికి ఈ డిమాండ్లు అమలు చేయడం కేంద్ర ప్రభుత్వానికి తలకు మించిన భారం కానే కాదని telangana రైతు రక్షణ సమితి అధ్యక్షులు పాకాల శ్రీహరిరావు అన్నారు. ఈ కార్యక్రమంలో telangana రైతు రక్షణ సమితి జిల్లా అధ్యక్షులు కాసాల రాఘవేందర్ రెడ్డి, మంజీరా రైతు సంఘం జిల్లా అధ్యక్షులు పృథ్వీరాజ్తో పాటు జిల్లా నలుమూలల నుండి రైతు సంఘం నాయకులు పాల్గొన్నారు.
రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతుల ఐక్యత.
విత్తనాలు, నకిలీ పురుగు మందులు, నకిలీ పురుగు మందులు, ఉపాధి హామీని.
ఈరోజు మన దేశం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. ప్రపంచంలోనే మన భారతదేశం 5వ ఆర్థిక శక్తిగా ఎదిగింది. అయినప్పటికీ దేశవ్యాప్తంగా రైతులు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎట్లుందంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుంది. దేశవ్యాప్తంగా ఏ ఒక్క రైతు కూడా తన పిల్లల పేరు మీద 10-10 వేల రూపాయలు కూడా బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దాచుకున్న దాఖలాలు ఎక్కడ కనపడతలేవు. అయితే కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే రైతులు పూర్తిగా వెనుకబడిపోతున్నారు. కేంద్ర ప్రభుత్వ పరిధిలో అనేక అంశాలు ఉన్నాయి. త్వరలో పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఈరోజు sangareddy పట్టణంలో వివిధ మండలాలకు చెందిన రైతులు అందరం సమావేశమై రైతుల సమస్యలను, కేంద్ర పరిధిలోని సమస్యలను శాశ్వతంగా పరిష్కరిస్తామని ఏ రాజకీయ పార్టీ అయితే హామీ ఇచ్చి మనకు వాళ్ళ మేనిఫెస్టోలో పెడుతుందో అట్టి రాజకీయ పార్టీ గెలిపించుకుందామని అందరం ఏకగ్రీవంగా తీర్మానం చేసినాము. ఇందులో ముఖ్యంగా 4 డిమాండ్లు ఉన్నాయి. మొదటిది, రైతు సాగుకు పెట్టిన పెట్టుబడికి 3 రేట్లు ఉండే విధంగా కనీస మద్దతు ధర నిర్ణయించాలి పంటలకు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వం టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి స్వామినాథన్ రిపోర్ట్స్ ప్రకారము 100కి 50% కలిపి రేట్లు ఇస్తున్నామని చెప్తున్నారు. అది రైతుకు ఏం మిగలడం లేదు కాబట్టి సాగుకు పెట్టిన పెట్టుబడికి 3 రేట్లు ఉండే విధంగా అది ఉండాలి. అంతేకాకుండా ఈ ప్రకటించిన ఎంఎస్పీకి చట్టబద్ధత కూడా ఉండాలి. మార్కెట్లో ధాన్యం ధర తక్కువ ఉన్నప్పుడు ప్రభుత్వం ఈ రేటు చొప్పున కొనాలి. రెండవది, పంటల బీమా పథకం పూర్తిగా నిర్లక్ష్యం చేసినారు. దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరానికి లక్షలాది కోట్లాది ఎకరాలు పంట నష్టం జరిగి రైతులు పూర్తిగా దెబ్బతింటున్నారు, నిర్వీర్యం అయిపోతున్నారు. ఇది పంటల బీమా పథకాన్ని సరిగ్గా అమలు చేయలేదు. దీన్ని తికమక పరచకుండా పంటల బీమా ప్రీమియం మొత్తం కేంద్ర ప్రభుత్వమే భరించి ఏ పంటకు కానీ ఏ దశలో కానీ ఏ కారణం చేత కానీ నష్టం జరిగినట్టయితే దానికి పూర్తి నష్టపరిహారం జరిగిన దానికన్నా తక్కువ కాకుండా సంబంధిత రైతుకు 30 రోజుల లోపల చెల్లించే విధంగా కేంద్ర ప్రభుత్వం పంటల బీమా పథకాన్ని అమలు చేయాలి. అది వాళ్ళ బాధ్యత. మూడవది, ఉపాధి హామీ పథకాన్ని కూలీలతో సంబంధం ఉన్న అన్ని వ్యవసాయ పనులకు సంబంధిత రైతు 50% ఖర్చు భరించే విధంగా అనుసంధానం చేయాలి. చివరి కోరిక మాది ఏంటంటే, డిమాండ్ ఏంటంటే, రైతు అప్పులతోనే పుట్టిండు, అప్పులతోనే పెరిగిండు, మళ్ళీ పిల్లలకు అప్పులు ఇచ్చే పోయే పరిస్థితి ఉన్నది. జీవితకాలం ప్రైవేట్ అప్పుల మీద వడ్డీ అధికంగా చెల్లిస్తున్నారు కాబట్టి వీళ్ళను శాశ్వతంగా ప్రైవేట్ అప్పుల నుంచి బయట పడేయడానికి ప్రతి రైతుకు, రైతుతో పాటు రైతు కూలీలందరికీ కూడా 5 లక్షలు బ్యాంకుల ద్వారా షూరిటీ లేకుండా రుణ సౌకర్యం, ప్రత్యేక రుణ సౌకర్యం కల్పించాలి. ఈ పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థలో ఈ 4 డిమాండ్లు పరిష్కరించడము కేంద్ర ప్రభుత్వానికి తలకు మించిన భారం కానే కాదు. ఈ అన్ని అంశాలు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి ఏ పార్టీ అయితే ముందుకొచ్చి రైతులకు మేము నిలబడతామని చెప్తారో అలాంటి పార్టీకే దేశ జనాభాలో 50% పైగా ఉన్నటువంటి రైతు, రైతు కూలీలు, వాళ్ళ కుటుంబ సభ్యులు మేము అందరం ఆ పార్టీనే గెలిపించుకుందాం, రైతు రాజ్యంని కేంద్రంలో స్థాపించుకుందాం అని ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. దీనికి అనుకూలంగా గ్రామ గ్రామాన కూడా రైతులందరూ ఇదే విధంగా తీర్మానాలు చేసినట్టయితే రాజకీయ పార్టీలు అన్నీ కూడా దిగొస్తాయని మేము నమ్ముతున్నాము. రాజకీయ పార్టీల సుపీరియర్ నాయకులు కూడా ఇది ఏం చేయాలో తెలియదు, రైతు సమస్యలు అసలు వాళ్ళకి ఏమీ తెలియదు. కాబట్టి స్థానికంగా ఉన్న వివిధ రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా రైతు బిడ్డలే కాబట్టి వీళ్ళు వాళ్ళ అధిష్టానానికి చెప్పి వాళ్ళను ఒప్పించాల్సిన బాధ్యత వాళ్ళు తీసుకోవాలి.
దీని కొరకు ఈ రైతు రక్షణ సమితి ఈ మా నిర్ణయాలను వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టమని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకు మన హైదరాబాద్ లెవెల్ అందరికీ కూడా అందజేస్తాం ఈ తీర్మానాలు పెట్టమని చెప్పేసి.
రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈ సందర్భంగా sangareddy జిల్లా కమిటీ తరఫున సమావేశం ఏర్పాటు చేసి మా యొక్క డిమాండ్లు ఏంటి, ప్రభుత్వం ఏం చేయాలి అనే విషయాన్ని చర్చించాము. అందులో ముఖ్యంగా మేము 4 డిమాండ్లు చేస్తున్నాము. ఒకటి, మద్దతు ధర కల్పించాలి, పెట్టుబడికి 3 రెట్లు మద్దతు ధర కావాలి. స్వామినాథన్ కమిషన్ ప్రకారం ఇస్తున్నామని చెప్తున్నప్పటికీ కూడా అలాంటి తప్పుడు లెక్కలతోటి, తప్పు విషయంతో చాలా తక్కువ రైతులకు గిట్టుబాటు అవుతుంది. అలా కాకుండా రైతు పెట్టుబడిని పెట్టి 1000 రూపాయలు పెడితే మూడు వంతులు ఎక్కువ చేసి ఇవ్వాలని చెప్పేసి మొదటి డిమాండు. అదేవిధంగా ఉపాధి హామీని వ్యవసాయానికి అనుసంధానం చేయాలి. ముఖ్యంగా ఏంటంటే రైతులు అప్పులు దొరక ఇబ్బంది పడుతున్నారు, ప్రైవేట్ అప్పుల పాలవుతున్నారు. ప్రైవేట్లో 3 రూపాయలకు మిత్తి తెచ్చుకొని, వడ్డీకి తెచ్చుకొని అవి తీర్పలేక జీవితం అంతా అప్పుల్లో కూరుకుపోతున్నారు. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఒక కార్డు ఇచ్చేసి, ఒక క్రెడిట్ కార్డు లాంటిది ఇచ్చేసి 5 లక్షల వరకు అప్పిచ్చే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టయితే రైతు ప్రైవేట్ అప్పులను చేరుకొని బాగుపడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బిడ్డల పెళ్ళిళ్ళు చేసినప్పుడు కానీ, ఏదైనా ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ, ఇల్లు రిపేర్ చేసినప్పుడు కానీ అవి అతనికి ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాము. ఈ ముఖ్యమైన ఈ డిమాండ్లన్నీ ఏ ప్రభుత్వం అయితే తమ మేనిఫెస్టోలో పెట్టి పరిష్కరిస్తామని చెప్తారో ఆ ప్రభుత్వానికి మా రైతు సంఘాల తరఫున ఓట్లు వేస్తాము. మేము గ్రామ గ్రామాలను క్యాన్వాసింగ్ కూడా చేస్తాము. మా ప్రతి రైతు సంఘాలతో కలుపుకొని, రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంఘాలు కలుపుకొని ఈ విషయంలో చైతన్యం చేసుకుంటాము. కాబట్టి రాబోయే ఎలక్షన్లలో ఏ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి మాకు సహకరిస్తుందో ఆ పార్టీకి చేస్తామని తెలియజేస్తూ ఇవన్నీ గమనించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
వచ్చే నెల పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మన కేంద్ర ప్రభుత్వం, నూతన కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి రైతులపై. 70% ఉన్న రైతులను చాలా అప్పుల పాలై ఆత్మహత్య చేసుకుంటారు కాబట్టి వచ్చే సీజన్లో తప్పకుండా మనకు నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు కానీ ఎక్కడ కూడా రాకుండా అరికట్టే విధంగా చూడాలి. మరియు పెట్టుబడి సాయం కింద చాలా ఒక రైతుకు ఒక 5 లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా మనకు బ్యాంకుల ద్వారా ఇప్పించే విధంగా చూడాలి. మరియు ఈ యొక్క ధరలు మాత్రం చాలా అధ్వానంగా ఉన్నాయి, పెట్టుబడులు మాత్రం పెరుగుతున్నాయి, ధరలు మాత్రం తగ్గుతున్నాయి. కాబట్టి ఈ ధరలు రైతులకు ఎంత పెట్టుబడి అవుతుందో దాని మీద ఒక 4 రేట్లు ఎక్కువ పెద్ద ఎత్తున వచ్చే వాళ్ళకు వచ్చే విధంగా, లాభం అయ్యే విధంగా ఈ యొక్క ధరలు నిర్ణయించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ యొక్క ఎలక్షన్ ముందు వచ్చే నెలలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా రైతులకు మేము 60 నుంచి 70% రైతులు ఉన్నారు కాబట్టి వారు పెద్ద ఎత్తున మా ఓట్ల యొక్క ఈ యొక్క ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి అవసరం ఉంటాయి కాబట్టి తప్పకుండా రైతులను ఆదుకునే విధంగా మేనిఫెస్టోలో తప్పకుండా అన్ని యొక్క రైతులకు అవసరమున్న అన్ని మేనిఫెస్టోలో పెట్టి ఆ యొక్క రైతుల మొత్తం కాపాడే విధంగా చూడాలని మేము రైతు సంఘాల ద్వారా విన్నవించుకుంటున్నాము.